విశాఖకు తనకు ఎంతో అనుబంధం ఉందని విశాఖలో నూతన పోలీస్ కమిషనర్గా బాధ్యతలు స్వీకరించిన ఆయన మీడియాతో తన పాత జ్ఞాపకాలను పంచుకున్నారు. విశాఖతో తనకున్న అనుబంధాన్ని వివరించారు. తన పెళ్లైన కొత్తలో ఇక్కడికే హనీమూన్కి వచ్చానని వివరించారు. అటు తూర్పు కనుమలు ఉన్న హిల్ స్టేషన్, ఇటుపక్క సముద్రం రెండూ కలిపి విశాఖపట్నం ఎంతో బాగుంటుందని అన్నారు. విశాఖను చాలా ఏళ్ల క్రితమే ఎంతో ఇష్టపడ్డారట. వైజాగ్లో పనిచేయడానికి అవకాశం ఇచ్చిన ముఖ్యమంత్రి ధన్యవాదాలు తెలిపారు. వైజాగ్కి తనకు ఎంతో అనుబంధం ఉందని, కొన్నేళ్ల క్రితం వివాహం చేసుకున్న కొత్తలో ఇక్కడికి వచ్చానన్నారు. పెళ్లయ్యాక హనీమూన్ ఎక్కడ చేసుకోవాలని మాటలు వచ్చాయని గతాన్ని గుర్తు చేసుకున్నారు.
వైజాగ్ ఈరోజు కూడా చాలా మంచి రోజు, నేషనల్ డాక్టర్స్ డే. నేను మెడికల్ కాలేజ్ కోల్కతా, అది oldest medical college in the subcontinent. అక్కడ నుండి I did my MBBS, అప్పుడు triple gold medalist, triple honours. So అదే మెడికల్ కాలేజ్కి అలమ్నస్ వచ్చేసి డాక్టర్ విధాన్ చంద్ర రాయ్, ఆయన ఇంతకుముందు chief minister of West Bengal. ఈరోజు ఆయన జన్మించారండి, తర్వాత ఈరోజే చనిపోయారండి. So in his honour ఈరోజు ప్రతి సంవత్సరం నేషనల్ డాక్టర్స్ డేగా మనం జరుపుకుంటాం. So day to salute all the doctors and the medical fraternity for the service they are doing for the society and for the humanity. So ఈరోజు నేను చార్జ్ తీసుకుంటున్నాను.
ఇక పోలీస్ అధికారులు ప్రజాసేవ కోసం వినియోగించబడ్డారని, కాబట్టి పోలీస్ అధికారులు ఎవరూ కూడా ప్రజలతో దురుసుగా ప్రవర్తించవద్దని సిపి వార్నింగ్ ఇచ్చారు. ఎవరైనా పోలీస్ స్టేషన్కి వస్తే మర్యాద ఇవ్వాల్సిందేనన్నారు. పబ్లిక్తో ఎవరూ మిస్బిహేవ్ చేయకూడదని, ఫ్రెండ్లీ పోలీసింగ్ విషయంలో కంటిన్యూ అవుతుందని తెలిపారు. అలాగే అవినీతికి పాల్పడితే కఠిన చర్యలు ఉంటాయని కొత్త పోలీస్ కమిషనర్ హెచ్చరించారు.
వైజాగ్ అంటే నాకు ఒక చాలా రోజుల నుండి ఒక మంచి అనుబంధం ఉంది. ఇక్కడ ప్రాబ్లమ్స్ గురించి నాకు అవగాహన ఉంది. ఒకటి డ్రగ్స్ అండ్ నార్కోటిక్స్ ఇష్యూ నాకు తెలుసు, అది నేను ప్రయారిటీగా తీసుకుంటాను. ఎక్కువ ఇది చేస్తాను అది చేస్తాను అని బిగ్ టాక్ అది నేను చేయను. మనం ప్రజాసేవ చేస్తున్నాం ఈ డిపార్ట్మెంట్లో, కాబట్టి ప్రజలకు, కామన్ పబ్లిక్కి రెస్పెక్ట్ ఇవ్వాలి, మెంటాలిటీతో ప్రజాసేవ చేయాలి. ఎవరైనా పోలీస్ స్టేషన్ వస్తే కూర్చోబెట్టి మర్యాద ఇవ్వాలి. ఏదైనా కామన్ పబ్లిక్ చెప్తే వినాలి, శ్రద్ధగా వినాలి. ఎటువంటి మిస్బిహేవియర్ పబ్లిక్తో ఎవరు చేయకూడదు. ఎక్కడ కరప్షన్ నేను సహించేది లేదు. అవినీతికి పాల్పడితే కఠినంగా చర్య ఉంటుంది. అంటే నంబర్ 1 ఆనెస్టీ ప్రయారిటీగా తీసుకుని పనిచేయాలి. ఇప్పుడు త్రూ ప్రెస్ ఒక నంబర్ నేను రిలీజ్ చేస్తున్నా, 7995095799. ఏదైనా ఇబ్బందులు ఉంటే ఏదైనా సమస్యలు ఉంటే, ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే, న్యాయం జరగడం లేదు ఆ బాధ ఉంటే, పోలీస్ స్టేషన్ వెళ్ళినా కంప్లైంట్ తీసుకోవడం లేదు, ఏదైనా సమస్య ఉంటే ఎప్పుడైనా 24/7 నేను ఉన్నంతసేపు ఈ నంబర్ మీరు యూజ్ చేసుకోండి. డైరెక్ట్గా నాకు కాల్ చేయండి. నేను అప్పుడు మీటింగ్లో ఉంటే తర్వాత కాల్ బ్యాక్ చేస్తాను. SMS పెట్టండి, వాట్సాప్ పెట్టండి, వీడియో, ఆడియో లేకపోతే వాయిస్ రికార్డ్ ఏదైనా పెట్టండి. సాధ్యంత వరకు మేము 100% అన్ని ప్రాబ్లమ్ సాల్వ్ చేయలేము, కానీ సాధ్యంత వరకు ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి కృషి చేస్తాము.